వెరీ గుడ్ చిన్న.
అందరూ నిన్ను బాగా రిసీవ్ చేసుకున్నారైతే. నీకేంటి బాబు, మీ వాళ్ళకి క్లోజ్ అయిపోయావు. ముందు ముందు నాతో మాట్లాడడానికి కూడా టైం ఉంటుందో లేదో.
అలాంటిదేం లేదు అంజలి, లేట్ అయిపోయింది కదా, రేపు మాట్లాడదాం. ఓకే,
గుడ్ నైట్.
ఓకే చిన్న.
చిన్న, అనవసరంగా మీ అన్నయ్య చెప్పిన గొడవలోకి వెళ్ళి అంజలికి నీ మీద ఉన్న నమ్మకాన్ని పోగొట్టుకోవద్దు. నేను చెప్పాల్సింది చెప్పా, తర్వాత నీ ఇష్టం.
నీకేంట్రా హ్యాపీగా మహారాజులాగా బిస్కెట్లు చాక్లెట్లు, నాకు నేనే కొనుక్కోవాలి అన్నట్టు నీదే తింటే పోలా. ఒకటే ఒకటే.
ఏంటి బాబు ఏడుస్తున్నాడా?
అబ్బాయి ఏం లేదమ్మా, బిస్కెట్లు తింటూ హ్యాపీగా ఉన్నాడు.
సుబ్బరాజు, మీ ఆవిడ డెలివరీ ఎప్పుడు?
డాక్టర్లు రేపు ఎల్లుండి అంటున్నారమ్మా.
ఆహా, రేపు నీకు పుట్టబోయే బిడ్డకి బిస్కెట్లు ఇస్తే లాక్కొని తినకే. దా నాన్న.
ఇదిగోండి మిగిలింది. ఎవరండి?
శ్రీశైలం గారిని కలవాలి.
కూర్చోండి.
మా బావకే ఎదురు వాదిస్తావరా?
అమ్మాయి కళ్ళ వెళ్ళబడి బతిమలాడితే ఒప్పుకున్నాను సార్ కేసు. మిమ్మల్ని ఎదిరించాలని కాదు సార్.
నన్ను ఎదిరించాలంటే ఎవడైనా కొత్తగా పుట్టి పెరిగి రావాలరా.
వచ్చి చాలాసేపు అయిందండి, కొంచెం చెప్తారా?
వీడే అన్న చిన్న.
నమస్తే అండి.
ఏరా మా కుర్రాళ్ళతో గొడవ పడుతున్నావంట? సరే, ఏం కావాలి?
మీ బావ కావాలండి.
ఏంటడిగావు? చూడు, నీ ఏరియాలో ఏదో చిల్లర గొడవలు చేసుకుని బతుకుతున్నావు, బతుకు. ఇది నా ఫ్యామిలీ మ్యాటర్. ఇందులో ఎంటర్ అయ్యావో చస్తా.
ఇది మీ ఫ్యామిలీ మ్యాటరే కాదండి, నా ఫ్యామిలీ మ్యాటర్ కూడా. మా అన్నయ్య చాలా ఇబ్బందిలో ఉన్నాడండి. మీ బావని ఎల్లుండి పొద్దున్న తొమ్మిది గంటలకల్లా కోర్టుకు పంపించేసేయండి. వస్తానండి.
రేయ్, పంపకపోతే ఏం పీకుతావురా?
పంపకపోతే పాతేస్తాను, దాచిపెడితే దంచేస్తాను, పారిపోనిస్తే పంపరేపుతాను. అవసరం వస్తే నీ నరాలు పేగులతో నా కొడుకుని కోర్టులో ఉరిదీస్తాను.
రాయ్,
అన్నా, ఆడు మన ఇంటికి అవుతుంది నరుకుతా పాతేస్తా అని వార్నింగ్ ఇస్తున్నాడు. ఆయన ఇలాగే వదిలేసాం అనుకో, అన్నంత పని చేస్తాడేమో అన్నా.
వీడి సంగతి చూడ్డానికి ఇది టైం కాదురా. వాడికి దొరకకుండా ఈ రెండు రోజులు మనోడిని ఎక్కడన్నా దాచాలి.
దాచడానికి ఒకే ఒక చోటు ఉందన్నా.
ఎక్కడ? ఎందుకురా ఈ కాల్ టాక్సీ?
అన్నా, మీ బామ్మర్దికి నలుగురు మనుషులు తోడుగా పెట్టి ఈ కాల్ ట్యాక్సీలో రెండు రోజులు సిటీ మొత్తం ఎక్కడ ఆపకుండా తిప్పించామనుకో, ఇంకా చిల్లాగాడు చచ్చినా పట్టుకోలేడు.
చాలా బాగుంది.
అవునన్నా, చాలా బాగుంది.
ఏంటి బాగుంది? ఆ చిన్నగాడి ముందు మన ఆటలు ఏం సాగవు. నా మాట వినండి, నన్ను ఎక్కడికైనా ఫారెన్ పంపించండి. తప్పించుకోవడానికి అది ఒక్కటే మార్గం. నన్ను ఎక్కడికైనా ఫారెన్ పంపించండి.
ఫారెన్ కి పంపు, ఫారెన్ కి పంపని మళ్ళీ మళ్ళీ గోల్ చేయొద్దు. నువ్వు పోతే నా చెల్లి ఆ బాబు సంగతి ఏంటి? చూడు, నువ్విక్కడే నా కళ్ళ ముందే నా చెల్లితో హ్యాపీగా ఉంటా. అందుకేం చేయాలో నేను చేస్తాను. ఈ బండి డ్రైవర్ ఎవర్రా?
అడుగో ఆడే, వెళ్ళరారా.
ఇది వస్తున్నా. నమస్తే అన్న.
రాయ్, ఎట్టి పరిస్థితుల్లోనూ బండి నాపద్దు, అర్థమైందా?
అర్థమైందన్నా. ఎందుకు అర్థం అవదు అన్నా? నడిపే రెండు రోజులకి రెండు వందల రోజులు కిరాయి ఇచ్చారు. ఆరు సంవత్సరాలు ఆటో నడిపిన అనుభవం ఉందన్న మనకి. చూస్తారుగా నా talent. Hello
Hello hello, control room command line three five nine zero.
online
Kukatpally circle దగ్గర మనిషి ఉన్నాడు, అక్కడ పెట్రోల్ పోసుకో.
Okay over.
ఎలా పట్టుకుంటావాన్ని? ఎక్కడున్నాడో కూడా తెలియదు కదా.
వాడిని ఎలా పట్టుకోవాలో నాకు బాగా తెలుసు.
ఈ కాల్ టాక్సీ ఐడియా ఎలా వచ్చిందో కానీ భలే ఐడియా.
అలాంటి ఐడియాలన్నీ ఇలా తినేవాళ్ళకే వస్తుంటాయి.
మీ బావ సోమవారం మాత్రం కోర్టుకు రాకుండా చూసుకోండి. ఆ తర్వాత ఈ కేసు ఎలా డీల్ చేయాలో నేను చూసుకుంటా.
హలో,
నేను హాస్పిటల్ నుంచి నర్సుని మాట్లాడుతున్నాను. మీ వైఫ్ కి బాగా నొప్పులు వస్తున్నాయి, త్వరగా రండి.
ఇప్పుడే వచ్చేస్తున్నాను అన్నా. మా ఆవిడకి నొప్పులు స్టార్ట్ అయినాయి అంట, నేను అర్జెంటుగా వెళ్ళాలి.
ఇలాంటప్పుడు వెళ్తానంటే ఎలారా?
తప్పదన్నా, అవసరమైతే ఒక్క ఫోన్ కొట్టు, నిమిషంలో నేను ముందుంటాను.
సరే వెళ్ళు.
ఏమండి, మీరేగా సుబ్బరాజు?
అవును డాక్టర్.
కంగ్రాట్స్, మీకు అబ్బాయి పుట్టాడు. తల్లి బిడ్డ ఇద్దరు క్షేమం.
బాగున్నావా? చాలా భయపడ్డానే. అడ్డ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 ే చిన్న బుజ్జి నా పులి బిడ్డ. ఏమే, మనకు పుట్టింది అబ్బాయా అమ్మాయా? ఇది పులి బిడ్డ కాదే, పులి పాప.
ఏమోనండి, నేను స్పృహలోకి వచ్చేసరికి ఆడపిల్లే ఉంది.
మనకు పుట్టింది అమ్మాయి కాదే, అబ్బాయి.
ఈ మందులు రెండు పూట్ల వేసుకోండి. అలాగే.
సిస్టర్, మా ఆవిడికి పుట్టింది అబ్బాయా అమ్మాయా?
చెప్పండి. అబ్బాయేనండి.
మరి ఇక్కడ అమ్మాయి ఉందండి.
అవునా? అయితే అమ్మాయినండి.
ఏ ఏంటి ఆడుకుంటున్నారా నాతోటి? చంపేస్తాను. మర్యాదగా నా బిడ్డ నాకివ్వండి. దీనికి అసలు మా ఇద్దరు పోలికలు లేవు. Doctor, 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 doctor. Hello,
నీది కాని బిడ్డని జీవితాంతం పెంచాల్సిన నీ పరిస్థితి చూస్తుంటే చాలా జాలేస్తుంది.
హాయ్, ఎవరు నువ్వు?
చిన్న, ఈరోజు హాస్పిటల్లో తొమ్మిది మంది మగపిల్లలు పుట్టారు. వాళ్ళలో నీ కొడుకు ఎవరో నాకు ఆ దేవుడికి మాత్రమే తెలుసు. ఆ దేవుడు నీకు ఎలాగో చెప్పడు. కాబట్టి ఇప్పుడు నీ పాలిట నేనే దేవుణ్ణి.
అసలు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావురా నువ్వు? చెప్తున్నాను, నా ఫ్యామిలీ మ్యాటర్స్ లో తలదొచ్చొద్దు. నా బిడ్డ ఎక్కడున్నాడో చెప్పు.
అయితే రంగా ఎక్కడున్నాడో చెప్పు.
నాకు తెలీదు, నాకు తెలిసిన నేను చెప్పను.
నీ బాస్ బావ కోసం కన్న కొడుకునే త్యాగం చేస్తున్న నువ్వు గ్యారంటీగా చరిత్రలో మిగిలిపోతావు. ఉంటాను.
చెప్తా చెప్తా చెప్తా. అతను కాల్ ట్యాక్సీలో పెట్టి సిటీ అంతా తిప్పేస్తున్నారు. చెప్పేశాక ఇప్పుడు చెప్పు, నా బిడ్డ ఎక్కడున్నాడు?
నా పని పూర్తవగానే నీ పని పూర్తి చేస్తాను. బండి నంబర్ చెప్పు.